శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా vemulawada మహాలక్ష్మి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి అభిషేకము, కుంకుమ పూజ అనంతరం అమ్మవారిని పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ఒడిబియ్యం పోసి పూజలు నిర్వహించారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా మహాలక్ష్మి ఆలయంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు మాట్లాడుతూ శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నట్లు తెలిపారు.
శ్రావణ మాసము ఈ నెల మొత్తము పవిత్రమైన రోజులుగా భావిస్తాము. శ్రావణ మాసంలో రెండవ వారము వరలక్ష్మి శుక్రవారము. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు, అమ్మవారి యొక్క రోజుగా భావించి మేము అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించుకుంటాము. మేము ఇప్పుడు మహాలక్ష్మి అమ్మవారి temple లో అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించడం కొరకు వచ్చినాము. అన్ని గుళ్ళల్లో కూడా అమ్మవార్లకి ఓడిబియ్యం సమర్పించుకుంటాము. ఇప్పుడు ఈ శ్రావణ మాసము అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవార్లకి ఓడిబియ్యాలు సమర్పించడము, మొక్కులు చెల్లించుకోవడము, పసుబొట్లు ఇచ్చుకోవడము. ఈరోజు ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసుకుని అందరి ముత్తైదులతో పసుబొట్లు ఇచ్చుకుంటూ చాలా హడావుడిగా మంచిగా సంతోషంగా కలిసిమెలిసి ఉంటాము. ఇది శ్రావణ మాసము చాలా పవిత్రమైనటువంటి నెలగా భావించి అన్ని గుళ్ళల్లో జనంతో కిటకిటలాడుతూ ఉంటాయి దేవాలయాలు. ఈ రోజు ఈ ప్రాముఖ్యత చాలా ఉంది. అమ్మవారి యొక్క నైవేద్యాలు సమర్పించడము, ఓడిబియ్యాలు సమర్పించడము అమ్మవారికి. ఈ విధంగా మేము
అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. సో ఇక్కడ vemulawadaలో అమ్మవారి మహాలక్ష్మి గుడిలో అందరూ స్త్రీలు, గృహిణీలు వస్తారు. మంచిగా ఓడి బియ్యం సమర్పిస్తారు. వాళ్ళ ఏది మొక్కులు ఉన్నా కూడా ఈ అమ్మవారు తీర్చుతారు. సో మీరు కూడా కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇక్కడ అందరూ మంచిగా వాళ్ళ తోచినంత అమ్మవారికి ఇస్తారు. మంచి ఓడి బియ్యం సమర్పిస్తారు. ఈ అమ్మవారి గుడి కూడా మంచిగా అలంకరిస్తారు. సో అందరూ రావాలి, మంచిగా దర్శనం చేసుకోవాలి. అందరికీ వరలక్ష్మి మహాత్ర శుభాకాంక్షలు.
మాత్రే నమః. ఓ మహాలక్ష్మి నమః. ఈరోజు వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా మహిళలు అందరూ అమ్మవారికి ఓడిబియ్యం సమర్పిస్తారు. సంతానం సౌభాగ్యం చల్లగా ఉండాలని ఆడవారు చేసే వ్రతం ఇది. అమ్మవారికి ప్రతి సంవత్సరం వరలక్ష్మి మాతకి ఓడిబియ్యం పోసి పసుపు బొట్లు ఇచ్చుకోవడం మాకు ఆనవాయితీగా వస్తుంది. మా vemulawada లో అమ్మవారు చాలా ప్రత్యేకమైన అమ్మవారు. మేము అందరినీ అమ్మవారిని దర్శనం చేసుకుంటాము. జై శ్రీమాత్రే నమః.
శ్రావణమాసము శుక్రవారము మహాలక్ష్మమ్మకు వరలక్ష్మి శుక్రవారం అని ఓడిబియ్యము నైవేద్యము సమర్పిస్తున్నా. ప్రతి సంవత్సరము ఇట్లే పెడుతున్నా, ఇట్లనే చల్లగా ఉంచుకోమని అమ్మవారిని.